క్రీస్తునందు ప్రియులారా, ప్రార్థించుకొని దేవుని యొక్క వాక్యములకు వెళదాము. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. Praise lord. స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాడ, స్తోత్రం ప్రభు. ఇంతవరకు నాయన మమ్మల్ని కాచి కాపాడిన ఉచితమైన ప్రేమ కృపను బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభు. నాయనదిగా తండ్రి, నీ దాసునైనా నీ చిలుచాటును దాచుకొని మీరు అభిషేకించిన ఆయన నీ వర్తమానం అందిస్తుండగా తండ్రి, ఆయన నోటికి మీ దూరంగా నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, ఎంతమంది లైన్లో చూస్తున్న ప్రతి ఒక్క హృదయాలలో ఆ వాక్యం నాయనదిగా తండ్రి క్రియ జరిగించమని ప్రార్థిస్తున్న నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభు. ఆరంభం నుంచి నాయన ముగింపు వరకు మీరు తోడుగుండి చక్కగా జయప్రదంగా జరిపించమని, దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథముల నుండి యోబు గ్రంథము 22వ అధ్యాయము 22వ వచనం నుండి 23వ వచనముకు మనము ధ్యానించినట్లయితే, దేవుడైన యెహోవా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏమనంటే, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలన్నీ హృదయములో ఉంచుకొనుము, సర్వశక్తిని వైపును తిరిగిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదవు. క్రీస్తునందు ప్రియులారా, గమనించాలి. మొదట మనము దేవుని నోటి ఉపదేశమును మనం ఆలకించాలి. దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. సర్వశక్తిని వైపు మనం తిరిగినప్పుడు, మన గుడారములను దుర్మార్గతను తొలగించినప్పుడు దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడంట. ఆయన యొక్క మాటలు మనం అంగీకరించకుండా, ఆయన యొక్క మాటలు మన హృదయంలో ఉంచుకోకుండా, దేవుని వైపు తిరగకుండా, మన గుడారముల నుండి దుర్మార్గత తీసివేసుకోకుండా ఉన్నట్లయితే మనం అభివృద్ధి పొందలేము. దుర్మార్గత అంటే అన్యాయము, అక్రమము, న్యాయముగా నడుచుకోకుండా అన్యాయముగా నడుచుకుంటూ మనం జీవించినట్లయితే, పాపములో శాపములను జీవించినట్లయితే, లోక ఆశలతో మనం జీవించినట్లయితే మనం అభివృద్ధి పొందలేము. వాటంటిని విడిచిపెట్టి ఆ సర్వశక్తిని వైపు మనం చూసినప్పుడు, ఆయన ఆరాధిస్తూ ఆయనకి ఇష్టలుగా మనం జీవించినట్లయితే ఆయన మనకి ఏం చేస్తాడంట? అభివృద్ధి కలగజేస్తాడంట. ఈరోజు అభివృద్ధి కలగలేకుండా పోవటానికి కారణం ఏంటంటే, మన యొక్క గుడారములను దుర్మార్గతను తీసివేయలేదు మనము.
దుర్మార్గత తీసివేయకుండా మనం జీవిస్తున్నాము కాబట్టి ఈనాడు గుడారములో మన యొక్క మన నివాసములో అభివృద్ధి కనబడలేదు ప్రియులారా. దేవునికి ఏంటంటే దేవుని ప్రజలు ఇష్టముగా జీవిస్తూ ఆయన వాక్యానికి లోబడి, ఆయన మాటకు లోబడి తన హృదయములో తన యొక్క వాక్యాన్ని ఉంచుకొని ఎవరు జీవిస్తారో వారిని దేవుడు చూస్తాడు ప్రియులారా. చూసి వారిని ఆయన అభివృద్ధి కలగజేస్తాడు. అందుకే అంటున్నాడు యోబు గ్రంథము 11:4-14 వచనములో, నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నీవు సంతోషించెదవు, స్థిరముగా ఉంటావు. ఎప్పుడు నీ గుడారములోని దుర్మార్గతను తీసివేస్తావో నువ్వు సంతోషిస్తావు. రెండవది నువ్వు స్థిరపడతావు. స్థిరపరచబడాలంటే నీ దుర్మార్గతను తీసివేసుకోవాలి. అందుకే అంటున్నాడు, నీకు మేలు కలిగినట్టును నీ మీద దృష్టి ఉంచి నన్ను ఎరిగే హృదయాన్ని నీకు ఇస్తానంటున్నాడు ప్రియులారా. దేవుడు మన మీద దృష్టి ఉంచుతాడంట. ఆయన ఎరిగే హృదయాన్ని మనకి ఇస్తాడంట. కాబట్టి మనం ఆయన ఎరిగే హృదయం కావాలంటే మొదట నీవు నేను ఆయనకి ప్రజలుగా ఉండాలి. ఆయన తెలుసుకున్న ప్రజలుగా ఉండాలి. ఆయన ఆరాధించే ప్రజలుగా ఉండాలి. మన పాపములు ఒప్పుకున్న ప్రజలుగా ఉండాలి. ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలి. యథార్థత పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు ఆయన మన మీద దృష్టి ఉంచుతాడు ప్రియులారా. ఆయన మన మీద దృష్టి ఉంచినప్పుడు మన దోషములను మన పాపములను క్షమించి ఆయన మన క్షమించి మన పాపలు ఇంక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోకుండా ఆయన ఉంటాడు. ఉన్నప్పుడే మనము అభివృద్ధి పొందుతాము ప్రియులారా. లేకపోతే మన పాపములు ఒప్పుకోకుండా మనం ఉన్నట్లయితే మనం అభివృద్ధి పొందలేము. ఆ అభివృద్ధి పొందాలంటే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాలంటే మనలో ఉన్న గృహంలో ఉన్న దుర్మార్గతను దూరం చేసుకున్నప్పుడే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయం 39 నుంచి 41 చదివినట్లయితే, నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును, వారు ఎన్నడూ విడవకున్నట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులకు పుట్టించదని అంటున్నాడు. ఆయన ఏక మార్గమును ఏక హృదయమును కలగజేసి ఆయనలో మనల్ని ఉండేటట్టుగా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు ప్రియులారా. అప్పుడు నీకు మేలు కలిగి నీ యందు దృష్టి ఉంచి ఆయన నీ వైపు తిరగతాడు.
ఎప్పుడంటే ఏక మనసు ఏక హృదయం కలిగి ఆయన ఆరాధిస్తామో, ఆయనకు లోబడి జీవిస్తామో, భయపడతామో, మన యొక్క గృహములో ఉన్న దుర్మార్గతను ఎప్పుడు తొలగిస్తామో అప్పుడు మన వైపు ఆయన తిరగతాడంట ప్రియులారా. తిరిగి ఆయన అంటున్నాడు, యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనములో, నీవు పవిత్రుడివై యథార్థవంతుడిని ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి. ఆయన మన వైపు తిరిగినప్పుడు, ఆయన మన వైపు ఆయన మళ్ళినప్పుడు మనం ఏమి చేయాలంటే పవిత్రుడై ఉండాలి, యథార్థవంతుడై ఉండాలి. అప్పుడు ఆయన మన యందు శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలమును ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపచేస్తాడు. ఎప్పుడు వర్ధిల్లింపచేస్తాడంటే మన దుర్మార్గమును తొలగించుకొని దేవుని వైపు తిరిగి ఆయన ఆరాధించి ఆయన హత్తుకుని జీవిస్తూ పాపము శాపములో వాటంటిని ఒప్పుకొని దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుడు మన వైపు మళ్ళినప్పుడు మన యొక్క నీతిని చూసి, మన యొక్క భక్తిని చూసి, మన హృదయాన్ని చూచి, మన పవిత్రతను చూచి, యథార్థతను చూచి, న్యాయాన్ని చూచి ఆయన మన యొక్క నివాస స్థలాన్ని వర్ధిల్లింప చేస్తాడు. అలా వర్ధిల్లింప చేయాలంటే నీవు నేను దేవుని యొక్క నోటి ఉపదేశంను అవలంబించాలి. ఆయన మాటలు హృదయంలో ఉంచుకోవాలి. సర్వశక్తిని వైపు మనం తిరగాలి. మన గుడారములో ఉన్న దుర్మార్గతను దూరం చేసుకొని మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని అభివృద్ధిలో తీసుకొస్తాడు. మన నీతి తగినట్లుగా దేవుడు మన నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తాడని వాక్యము ఎంత కష్టం వచ్చినా సామెతల గ్రంథము 1:33 వచ్చి చూసినట్లయితే, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినను భయం లేక నెమ్మదిగా ఉంటాడు. క్రీస్తునందు ప్రియులారా చూడండి, భయం లేకుండా నెమ్మదిగా ఉంటాడు. సురక్షితమును ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా కూడా దేవుడు మనకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు, సురక్షితను అనుగ్రహిస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. ఎప్పుడంటే నీ గుడారములో ఉన్న దుర్మార్గతను తొలగించుకొని దేవుని వైపు చూస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుస్తూ ఉన్నట్లయితే ఆయన నీ గుడారాన్ని ఆయన అభివృద్ధి చేస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. God bless you.